మనకేమి తెలియదు అనుకుంటున్నారా? ఒక్క అమ్మాయి కూడా మనల్ని చూడడం లేదు కదడా.
నాకెందుకో మన దగ్గర ఏదో మైనస్ పాయింట్ ఉందేమో అనిపిస్తుంది.
ఎరా, మన నలుగురు దగ్గర మైనస్ ఉంటుందా? మనలో ఒక్కడికైనా ఓకే అవ్వాలి కదరా. I think గురువు మనల్ని చూడ్డం లేదనుకుంటా.
హే హే my think ఆ గ్రహం మాత్రమే కాదు, ఉన్న తొమ్మిది గ్రహాలు మన వైపు తొంగి చూడడం లేదు.
అయితే మనం వెళ్తున్న దారిలో ఏదో అడ్డంకి ఉందిరా, ముందు అదేదో కనిపెట్టాలి.
మామా, ఒక ఐడియా.
ఏంట్రా, త్రీ జీ మైండ్ని యూజ్ చేసి గూగుల్లో సెర్చ్ చేసావా? అయితే చెప్పిచావు.
మనం ఏ ప్లాన్ వేసినా సక్సెసే అవడం లేదు. దానికి బదులు మనమందరం మన ఐడియా ఆనందయ్య ఉన్నారు కదా, ఆయన దగ్గరికి వెళ్ళి ఐడియా తీసుకుందాం. ఎందుకంటే ఆయన జీవితంలో కష్టపడి ఎదిగిన ఆయన. ఆయన దగ్గరికి వెళ్ళి ఐడియా అడిగితే సూపర్గా ఉంటుంది. ఏమంటారు? ఓకేనా?
ఇప్పుడే బయలుదేరదాంరా. ఆ ఐడియా అయ్యాస్వామి గెలుస్తాడా లేదా నవగ్రహాలు గెలుస్తాయని వెళ్ళి చూద్దాం.
నా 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 నా. ఎందుకది నా మొహమ్మద్ ఇసిరావు?
ఏంటిది?
జాకెట్.
ఆ విషయం నాకు కూడా తెలుసు. నాకు కుట్టమని చెప్పానా లేక ఊర్లో ఇంకెవరికైనా కుట్టమని చెప్పానా?
నీకు కాకుండా ఊళ్ళో ఇంకెవరు కుడతానే?
ఓయ్, అది వేసుకుంటే ఇక్కడ పట్టేస్తుంది, ఇక్కడ పట్టేస్తుంది, అసలు చేతిలో దొరకదయ్యా.
ఇలా చెప్తున్నాను తప్పుగా అనుకోకు.
చెప్పు.
ఇది పోయిన నెల కొలతలు తీసిన జాకెట్. పోయిన నెల కొలతలు తీసినప్పుడు నువ్వు ఈ సైజులో ఉన్నావు. కుట్టిందేమో నిన్నే కుట్టాను.
అయితే?
నెలలా నువ్వు పెరిగిపోతుంటే నన్నేం చేయమంటావే?
నువ్వు మాత్రం ఏంటి? పెళ్ళైనప్పుడు రావణ రెడ్లాగా ఉండేవాడివి, ఇప్పుడు పిప్పల బస్తలా లేవు. నా గురించి నువ్వు అంత మాట అంటావా?
ఏం కావాలి తమ్ముళ్ళు?
ఆనందయ్య గారిని కలవాలి.
మా అన్న లోపల చాలా ముఖ్యమైన పని మీద ఉన్నారు. మీరు ఏ పని మీద వచ్చారో చెప్పండి, ఆయన ఆలోచించి పిలుస్తారు.
ఏంటి, నీకు తెలుగు రాదా? లోపల ఆనందయ్య మీటింగ్ లో ఉన్నట్టే తెలియదే.
తమ్ముడు, ఇష్టం ఉంటే వినండి, మీరు దయచేయండి. స్వయంగా మా అన్నగారే మీ ఇంటికి వస్తారు.
అదంతా కుదరదు, చూశాకే వెళ్తాం.
కుదరదు.
ఏ, ఎందుకు కుదరదు?
చెప్తే అర్థం చేసుకోండి తమ్ముళ్ళు.
అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా, ఊళ్ళో ఎన్ని సమస్యలకైనా సర్ది చెప్పగలను కానీ దీనికి సర్ది చెప్పలేకపోతున్నానే.
అయ్యా
చూసి, రేయ్, ఎంతసేపు మీరు ఇక్కడే ఉన్నారా?
లేదన్నా, అక్కడ ఉన్నాం. అన్నా, మిమ్మల్ని చూడ్డానికి నలుగురు యువకులు వచ్చారన్నా.
రేయ్, ఏంట్రా ఈ టైంలో అంత పెద్ద ప్రాబ్లం ఏంటి? మీరే ఎదురు చెప్పి పంపించేయచ్చు కదా.
చెప్పినా వినడం లేదన్నా.
సరే, సమస్య అంటూ వస్తే మనమే కదా తీర్చాలి. కమిషన్ కరెక్ట్ గా ఇచ్చే పార్టీయే కదా.
తెలీదు అన్నా.
సరే, నువ్వు వాళ్ళని కూర్చోబెట్టో, నేను తలదూకుని మేకప్ చేసుకుని ఒక గెటప్తో వస్తాను. మీరు వెళ్ళండి.
నమస్తే అయ్యా.
నమస్తే. ఎవరు అపాయింట్మెంట్ లేకుండా ఈ ఐడియా ఆనందయ్యని కలవలేరయ్యా. I'm always busy. మీ అదృష్టం బాగుండి నేను ఇంట్లోనే ఉన్నాను. అవును, ఏం పని మీద వచ్చారు? వీధిలో లైట్లు వెలగట్లేదా?
అదేం లేదయ్యా.
పంపులో నీళ్లు రావట్లేదా?
అన్నీ బానే వస్తున్నాయి.
అంటే డ్రైనేజ్ విరిగిపోయిందా?
లేదండి.
నాకు విరిగిపోయేలా ఉందే. అయితే ఏం పని మీద వచ్చారు?
లవ్వే వర్కౌట్ అవడం లేదు.
మీరు దారి తప్పి వచ్చుంటారు అనుకుంటాను.
మేము కరెక్ట్ గానే వచ్చాము. మీరేకా ఐడియా ఆనందయ్యా?
నేనే ఐడియా ఆనందయ్యా. ఇలా చూడండి, ఇలాంటి పనులు నేను ఎప్పుడు చేయలేదు. మీరు కలవాల్సిన వ్యక్తి ఎవరంటే మలయాళం మాంత్రికుడే. లేదంటే రాత్రి పది గంటల తర్వాత టీవీలో పెద్దలకు మాత్రమే కార్యక్రమాలు ఉంటాయి. అవి చూశారంటే లవ్ తానుగా వచ్చేస్తుంది.
ఏంటి మావా, సడన్ గా ఆయన మసాలా సినిమాల గురించి మాట్లాడుతున్నాడు? ఒకవేళ నైట్ టైంలో మసాలా సినిమాలు చూస్తాడేమో.
ఏంటి గుసగుసలు ఆడుకుంటున్నారు?
అదేం లేదయ్యా.
లేకపోతే ఏంటి?
మమ్మల్ని ఒక్క అమ్మాయి కూడా లవ్ చేయడం లేదు. మేము ప్రతి అమ్మాయి వెనకాల పడి చూసాం, ఒక్క అమ్మాయి కూడా వర్కౌట్ అవ్వలేదు. ఊర్లో ఉన్న సమస్యలన్నీ మీరే తీరుస్తారట కదా, కూడా ఒక మంచి ఐడియా ఉంటే ఇవ్వండి అయ్యా.
అది ఇలాంటివన్నీ నేను ఎప్పుడూ చెయ్యలేదయ్యా.
అన్నా, నాలుగు సినిమాలు చూస్తే లవ్ ఆటోమేటిక్ గా వచ్చేస్తుందన్నా. ఇది మామూలు విషయం. నాలుగు ఓట్లు మీ చే జారిపోతాయన్నా.
నాలుగు నాలుగు పదహారు. మీరు నన్ను నమ్ముకుని ఇక్కడికి వచ్చారు. నేను మీ లవ్కి ప్రారంభోత్సవం చేస్తాను. ఓకే
అవునరా Sir, good morning sir.
సార్? ఏంట్రా?
నమస్తే సార్.
నమస్తే సార్.
నమస్తే సార్.
నమస్కారం.
నమస్కారాలకేమీ తక్కువ లేదు గాని ఇక్కడేం చేస్తున్నారా?
ఊరికేలా జాలీగా టైంపాస్ చేస్తున్నాం.
ఏరా, మెకానికల్ ఇంజనీరింగ్ పూర్తి చేసి టైం పాస్ చేస్తున్నాం అంటున్నారు, మీకు సిగ్గుగా లేదు? చదువుకున్న చదువుకి ఏదైనా మంచి జాబ్ ఎత్తుక్కోంట్రా.
అందుకే సార్ మేమిప్పుడు చాలా ఇంట్రెస్టింగ్ అయిన పని చేసుకుంటున్నాం కదా.
అదే అంట్రా ఇంట్రెస్ట్ అయిన పని.
మా గురించి మీకు తెలియదా? మా లక్ష్యమే లవ్ చేసి పెళ్లి చేసుకోవడమే.
ఏరా, మీరు ఎప్పటికీ మారరా? వయసు పెరుగుతూ ఉంది, ఇప్పుడు మిస్ చేసుకున్నారు. ఇదిగో ఇప్పుడే వెతుకుతాం సార్.
రెండయ్య గారు వెళ్దాం. ఏదో రోజు ఎక్కడో ఒక చోట తన్నులు తినొస్తారు, అప్పుడు చెప్దాం వీళ్ళ పని. రండి సార్ వెళ్దాం.
ఈ ఐడియా ఆనందయ్యని నమ్ముకుని వచ్చారు. నేను చెప్పింది చెప్పినట్టు కరెక్ట్గా ఫాలో అయిపోండి. మధ్యలో ఏదైనా ప్రాబ్లం వచ్చిందంటే నేను చూసుకుంటాను. <laughs>
ఓకే మాస్టర్, మంచి ఐడియా ఒకటి ఇవ్వండి.
ఐడియా ఇస్తాను, కానీ నేను చెప్పినట్టే మీరు చెయ్యాలి. ఏయ్ ఆగాగు, ఆయన ఎవరో నీకు తెలుసా?
తెలుసు మాస్టర్.
ఎవరో?
అతనికి అందమైన ఇద్దరు అమ్మాయిలున్నారు.
తెలుసు కదా. ఆయనకి రెండు ఫిగర్లు నేను తెలుసు కదా. ఆయన కష్టపడుతున్నానని తెలుసు కదా. వెంటనే పరిగెత్తుకెళ్ళి ఆయనకి హెల్ప్ చేసి ఆయన కూతుర్ని లైన్లో పెట్టాలని తెలియదా నీకు? ఇవన్నీ నేనే చెప్పాలా నీకు? ఎల్లో
అయ్యో భయం వేస్తుంది, తెలిసిన వాళ్ళు ఎవరైనా చూస్తే.
అయితే లవ్ చేయడం మానే.
మాస్టర్
రే, ప్రెస్టీజ్ చూసుకుంటే నేను ఈ పొజిషన్కి వచ్చిండేవాడిని అంటావా? మనకి పని అవ్వాలంటే కొంచెం తగ్గాలి. మనం ఎంత తగ్గుతామో అంతకంత పని సాధించుకోవచ్చు. నాలుగు సార్లు కింద పడి దెబ్బలు తగిలితేనే ఆడు సైకిల్ బాగా నడుపుతాడు. అలాగే నలుగురు ఫిగర్ల చేత దెబ్బలు తింటేనే వాడికి ఒక మంచి ఫిగర్ దొరుకుతుంది.
రేయ్, ఇంకా బయలుదేరలేదా? ఎల్రా, వెళ్ళి లైన్లో పెట్టు.
వెళ్తున్నాము.
అయ్యో, ఇలాంటి వాళ్ళకి ఐడియాలు ఇచ్చి ఇచ్చి ఉన్న నాలుగింటికలు ఊడిపోయేలా ఉన్నాయే.
మొత్తం కింద పడేసావు కదరా, నాశనం చేసావు కదరా. నీ వల్ల కాకపోతే నేనే తీసుకొచ్చేవాడిని కదా. ఇప్పుడు చూడు నేల పాలు చేసావు.
Sorry sir.
ఏది సారీనా? సారీ లేదు పూరి లేదు, పోరా నా కంటికి కనిపించుకో.
సురేష్, నువ్వు ఎక్కడున్నావు?
బావా, లవ్ అనేది ఫైవ్ స్టార్ హోటల్లో భోజనం చేసేలాంటిదిరా. ఆ వెరైటీ ఫీలింగ్స్ ని అనుభవించి తీరాల్సిందేరా.
అవునరా.
బావా, ఆ అమ్మాయి ఏంటి మనల్నే చూసింది?
సరే వెళ్ళి అమ్మాయితో మాట్లాడు.
నా వల్ల అవదురా సామి.
మాట్లాడు, వెళ్ళరా, నువ్వేగా చూస్తుందన్నావు, వెళ్ళి మాట్లాడు.
రే మామ,
ఆట పట్టిస్తారంట, నవ్వండిరా.
ఇదిగోరా,
మనలే చూస్తోంది.
ఇంకా ఎంతసేపు అవుతుంది? నేను వెయిట్ చేస్తున్నాను, త్వరగా రా.
బావా, భలే కంపెనీ ఇస్తోందిరా. మనిద్దరం వెళ్ళి మాట్లాడదామా?
మామా, వాలంటీర్గా పిలిచే ఫిగరు వాల్గనైజ్ చేసిన లారీ టైరు ఎప్పుడు పేలుతుందో తెలియదురా. జాగ్రత్తగా ఉండండి.
ఏదో ఒకటి చేసి అమ్మాయి మనసులో దోషేయాలరా.
వీడొకడు.
ఈడెప్పుడు ఇంతలా పిచ్చోళ్ళు మాట్లాడుతూ ఉంటాడు.
హలో, త్వరగా వచ్చి చావు. నిన్ను నమ్ముకుని ఇల్లు వచ్చేసి నేను రోడ్డు మీద నించున్నాను.
రాడా పోదాం. ఏంటి?
కొన్ని ఎదవలు వచ్చి చొంగ కారుస్తున్నారు.
ఏ పోరా.
అసలు ఏం చేయాలో అర్థం కావట్లేదు.
రారా.
పద.
సరే రా. ఓకే ఓకే, వాళ్ళ దగ్గరికి వస్తున్నారు, నేను చూసుకుంటానులే. పెట్టేస్తున్నాను. వచ్చారు చూడు ఎదవలు,
ఎక్స్క్యూజ్ మీ,
మొహాలు చూడు.
మీరు నవ్వేరా?
ఏడ్చింది నువ్వు ఒకడివి. వీడెప్పుడు ఇంతేలేండి. మీ మీ స్వీట్ నేమ్?
లావణ్య,
మీరు చాలా అందంగా ఉన్నారు.
ఒక చిన్న అబద్ధానికి ఇలా నవ్వుతున్నారు.
మామా, నేను ఏదో Comedy అనుకున్నాను రా. వీళ్ళు నిజంగానే పికప్ చేసేలా ఉన్నారు. వీళ్ళలో ఇంత టాలెంట్ ఎలా వచ్చిందిరా?
టైం మామా, టైం
అయితే మనకి టైం వర్కౌట్ అయిందనుకుంటాను.
అయ్యుండొచ్చు.
మిమ్మల్ని చూస్తే తామరపు పూసినది ఉంటి.
వెళ్దామా?
బైక్ ఉందా?
ఆ ఉంది.
ఓకే వెళ్దామా?
అయితే పద వెళ్దాం బావా.
ఓ వెళ్దాం.
ఎస్.
యో, నువ్వు ఇలా వస్తే మేము ఎలా వెళ్ళేది?
ఏ, నువ్వు ఎప్పుడుదాం పోతావని నేను చెప్తాను. ఏ,
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up.
ఈజీగా పికప్ అయినప్పుడే అనుకున్నాను రా, వెనకాల ఏదో పెద్ద ప్రాబ్లం ఉందని. అనుకున్నట్టే జరిగింది.
నేను అప్పుడే చెప్పాను, నువ్వు విన్నావా? అసలు ఈ ప్లేస్ ఏంటో కూడా తెలియట్లేదు. చాలా కంపు కొడుతుంది, అస్సలు తట్టుకోలేకపోతున్నాను, నా వల్ల కావట్లేదు.
పనికి మాలినోడు వీడు వల్లేరా ఆ అమ్మాయి చూస్తుంది ఈ అమ్మాయి చూస్తుందని చెప్పి చివరికి ఈ చెట్టు మీద ఏలాడదీశాడు. వీడు నాశనం అయిపోవాలి.
నాకు బుద్ధి లేదింది, మీకు ఎక్కడ వెళ్ళింది?
రేయ్ మాట్లాడకు, పైకి వచ్చింటే కరుస్తాను.